హాయ్, హలో, నేను మీ Bhargavi Reddy, men's counselor, coach and assessment practitioner. So today I got one message from Instagram అండి. అదేంటో చూద్దాం. Madam, extra marital affairs maintain చేసే ఆడవాళ్లకు మీరు ఏం చెప్తారు? ఓకే, ఆడవాళ్ళ ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్ ఎప్పుడు బెడ్రూమ్లో స్టార్ట్ అవ్వండి. ఎమోషనల్ ఎంటీనెస్లో నుంచి వచ్చే కన్వర్జేషన్లో మొదలవుతాయి. ఆడవాళ్ళు affairs emotional and mental needs fulfil చేసుకోవడానికి మెయింటైన్ చేస్తారు. మగవాళ్ళు ఫిజికల్ నీడ్స్ ఫుల్ఫిల్మెంట్ చేసుకోవడానికి మెయింటైన్ చేస్తారు. ఈ చిన్న లాజిక్ ఆడవాళ్ళు మిస్ అయిపోతున్నారు. ఇంకొకటి ఏంటి అంటే, నేను చెప్పానని నమ్మకండి, మీరు ట్రై చేసిన తర్వాతే నమ్మండి. మీరు ఎవరితో అయితే ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్ మెయింటైన్ చేస్తున్నారో ఆ మగవాళ్ళకు కూడా వాళ్ళ భార్య అంటేనే చాలా చాలా రెస్పెక్ట్ మీకన్నా కూడా. సో మీ గురించి కూడా తక్కువ ఒపీనియనే ఉంటుంది వాళ్ళ వైఫ్తో కంపారిజన్ చేస్తే. So then how can you satisfy without respect from men? చెప్పండి. ఏ రెస్పెక్ట్ ఎమోషనల్ లేదని మీరు అఫైర్స్ మెయింటైన్ చేస్తున్నారు, వాళ్ళకు కూడా మీ మీద రెస్పెక్ట్ లేదు. జస్ట్ ఫిజికల్ నీడ్ కోసం there acting. నేను చెప్పానని నమ్మకండి, మీరు ట్రై చేసి చూడండి. ఎక్సెప్ట్ ప్రాస్టిట్యూట్స్, ఏ ఆడవాళ్ళ ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్ అయినా ఎమోషనల్ నీడ్స్ ఫుల్ఫిల్ అవనప్పుడే స్టార్ట్ అవుతాయండి. సో మీకు మీ భార్య యొక్క ఎమోషనల్ నీడ్స్ ఎలా ఫుల్ఫిల్ చేయాలో తెలియట్లేదా? Contact the silent healer for men only.